హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను కోటిలింగాల దగ్గరికి వెళ్ళానన్నమాట. అది వచ్చేసి కర్ణాటకలోని కోలార్ అనే ప్రదేశంలో ఉందన్నమాట. కోటిలింగాల గురించి నాకు తెలిసిన కొంచెం హిస్టరీ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. హిందువులకు అత్యంత ప్రీతి పాత్రులైన శివుడు భక్తుల కోరికలన్నీ నెరవేరుస్తూ ఉంటాడు కాబట్టి ఆయనని భోళాశంకరుడు అని అంటారు. మన దేశంలో భారీగా శివలింగాలు ఉన్నాయి. ఇందులో కొన్ని ఆలయాలు భక్తులు నిర్మించిన శివాలయాలు కూడా ఉన్నాయి. మరి కొన్ని ఆలయాల్లో దేవదేవుడే స్వయంభూగా వెలిశాడు అని చరిత్ర చెప్తుంది. ఇలాంటి ఆలయాల్లో ఒకటి ప్ర ప్రత్యేకమైనది కోటిలింగాలు. భక్తుల కోరికలను ఇట్టే తీర్చేస్తాడని ఒక నమ్మకం. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. కోటిలింగాలు అంటే ఇక్కడ కోట్లలో శివలింగాలు ఉన్నట్టు అర్థం. ఈ క్షేత్రంలో విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, మహేశ్వరుడి ఆలయంతో పాటు అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంది. సో ఈ ఆలయంలో ఈ దేవతామూర్తులందరి దర్శనంతో పాటు పెద్ద శివలింగం ఉంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి లైక్ ఇవ్వండి. ఇక్కడ కోటిలింగాల స్థాపం వెనుక ఒక కథ ఉంది. పూర్వం మంజునాథ అనే భక్తుడికి చిన్నప్పటి నుంచి దైవభక్తి ఉండేది కాదు. ఒకసారి అతడు శివాలయానికి వెళ్ళినప్పుడు దీపాలు ఆరిపోయాయి. దీంతో స్థానికులు నువ్వు దీపాలు వెలిగించేలా దేవుణ్ణి కోరుకో అని ఆ భక్తుడికి చెప్తారు. అప్పుడు అతడు మా ప్రాణదీపం శివం శివం అని భక్తితో ఆలపించగా తిరిగి ఆ దీపాలు వెలుగుతాయన్నమాట. దాంతో అతను నేను కోటి శివలింగాలను స్థాపిస్తానని దేవుడి దగ్గర మొక్కున్నాడనమాట. అప్పుడు మంజునాథుడు నేను శివాలయంలో లింగాలని ప్రతిష్ఠిస్తానని మొక్కుకున్నారనమాట. మంజునాథుడు సంకల్ప బలంతోనే ఇన్ని కోటి లింగాలు వచ్చాయని పూర్వీకులు చెప్తారు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నేను ఎలా చెప్పాను, సో నాకు తెలిసిన హిస్టరీ నేను చెప్పాను ఫ్రెండ్స్. మీకు కూడా ఏమైనా తెలుసుంటే కమెంట్లో కమెంట్ చేసి చెప్పండి friends. Thank you for watching my video friends.